రేపే ఆదివారం, అలానే karthika pournami కూడా. ఈ karthika pournami రోజున ఈ ఒక్కటి దానం చేస్తే చాలు, సకల దరిద్రాలు ఇట్టే తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ ఒక్కటి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా అన్ని మాసాల్లోకెల్లా karthika మాసం చాలా ప్రత్యేకమైనదిగా నిలుస్తుంది. సనాతన ధర్మాలలో ఆయనములు రెండు ఉన్నాయి. అవి ఉత్తరాయణం ఒకటి, దక్షిణాయనం ఒకటి. అయితే ఉత్తరాయణంలో మాఘమాసానికి ఎంతటి ప్రాధాన్యత ఉందో దక్షిణాయనంలో karthika మాసానికి అంతటి విశిష్టత ఉంది. ముఖ్యంగా హిందువులకు ఇది చాలా పవిత్రమైన నెల. ఈ పుణ్యమాసం హరిహరులిద్దరికీ అత్యంత ప్రీతికరమైనటువంటిది. అలానే ఈ మాసంలో చేసే శివారాధన విశేష పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, karthika పురాణం ప్రకారం karthika మాసంలో స్నానం, దానం, దీపారాధన తరువాత చేసే అభిషేకం, జపం ఇవి ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అది కూడా సూర్యోదయానికంటే ముందే చేసే స్నానాలు, తరువాత చేసే దానాలు, ఉపవాసాలకు గొప్ప శక్తి ఉందని స్కంద పురాణం వివరిస్తుంది. ఇదే విధంగా ఇక karthika మాసంలో శుక్లపక్ష పున్నమి తిథిలో 15వ రోజు వచ్చే karthika pournami మరింత ప్రత్యేకమైనటువంటిది. దీన్నే కౌశిక లేదా వైకుంఠ pournami, జీడికంటి పున్నమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున పొద్దు పొడవక ముందే నిద్రలేస్తూ ఉంటారు ఆడవాళ్ళంతా. అలానే సూర్యోదయానికంటే ముందే తల స్నానం చేస్తూ ఉంటారు. ఈరోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శివాలయాలు ఈ pournami రోజున జన సందోహంతో నిండిపోతాయి. అంతేకాదు, ఈ pournami దినాన శివునికి రుద్రాభిషేకం చేయిస్తే సకల సంపదలు కలుగుతాయి అని, ఎంతో మంచి ఫలితం వస్తుంది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ రోజంతా నియమనిష్టలతో ఉపవాసం ఉండి సాయంత్రం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే సర్వ పాపాలు తొలగిపో కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఈ karthika మాసంలో ఈ ఒక్కటి దానం చేస్తే చాలు, సకల దరిద్రాలు పోయి koti papalu తొలగిపోయి కోటీశ్వరులుగా వర్ధిల్లుతారని శాస్త్రం వివరిస్తుంది. అలానే karthika pournami నాడు ఉసిరికాయ విష్ణువుకి నైవేద్యంగా సమర్పించిన ఉసిరికాయ దీపాలను వెలిగించినా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. దీంతో పాటు శివుడికి ఇష్టమైనటువంటి ఉసిరి చెట్టుకి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉసిరి చెట్టు నీడలో తల స్నానాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ ఆచారాన్ని ఉసిరికాయ స్నానం అని కూడా అంటూ ఉంటారు. karthika pournami రోజు శివుడి సమక్షంలోనే ముక్కోటి దేవతలు ఉంటారని, ఆ శివాలయంలోనే ఉసిరి దీపాన్ని పెడితే దరిద్రాలన్నీ పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెబుతున్నారు పండితులు. ఇక ఈ karthika pournami రోజు ఉసిరి దీపం పెట్టడం లేదా ఉసిరికాయ దీపం పెట్టిన తరువాత దానం చేయటం, ఉసిరికాయను దానం చేయటం ఎంతో పుణ్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక మాసిన karthika pournami రోజున మట్టి ప్రమిదను కాకుండా ఉసిరికాయను దానం చేసిన లేదా గోధుమ పిండి, బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిదలను దానం చేసినా సరే ఎన్నో రకాల పాపాలు తొలగిపోయి పుణ్యం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు దీపాన్ని దానం చేస్తే చాలా పుణ్యం. బియ్యం పిండి లేదా గోధుమ పిండితో చేసిన దీపాలతో పాటు స్తోమతని బట్టి వెండి ప్రమిదలను కూడా దానం ఇయ్యొచ్చు. pournami రోజు ఇంట్లో తులసి పూజ చేసి వత్తులు వెలిగించడం యజ్ఞం చేయడంతో సమానంగా భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంటి ముందు ముగ్గులు పెట్టి తులసి కోట లేదా కాలువ చెరువు దగ్గర 365 వత్తుల్ని ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో వెలిగిస్తే మీ కోరికలన్నీ ఇట్టే నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. అలానే ఈ రోజున కేవలం ఉసిరికాయ దీపం, మట్టి ప్రమిదలను కాకుండా పేదవారికి కూడా మీకు తోచిన సహాయం, తోచిన దానం చేయటం, అన్నదానం చేయటం వంటివి చేస్తే ఇక మీరు జన్మలో ఊహించలేని పుణ్య ఫలితం లభిస్తుంది. kotiswarulu ఖచ్చితంగా అవుతారు. కోటి దానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ మాసం యొక్క ప్రత్యేకతే అది. ఈ మాసంలో వెలిగించే ఉసిరి దీపానికి, సూర్యోదయానికంటే ముందే చేసే నదీ స్నానానికి, అలానే పేదవారికి చేసే దానానికి, బ్రాహ్మణులకి చేసే పుణ్యదానానికి కూడా ఎనలేని పుణ్యం లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. కానీ సాధారణంగా ప్రతి ఒక్కరూ దానం అనగానే బ్రాహ్మణులకి వెండి దీపాలు దానం చేయటం లేదా పిండి దీపాలు దానం చేయటం అని మాత్రమే అనుకుంటారు. అలా కాదు, ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసినా చాలా పుణ్యం వస్తుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది అంటున్నారు పండితులు. అందుకే ఎప్పుడైనా సరే ఆకలితో ఉన్నవారి కడుపుని నింపటం కన్నా మించిన దానం ఇంకొకటి ఉండదు అని శాస్త్రవచనం. కాబట్టి ఈ karthika pournami రోజున కేవలం ఉసిరికాయ దానమే కాకుండా, అలానే విలువైన వస్తువులు బహుమతులనే కాకుండా పేదవారికి తోచిన విధంగా సహాయం చేయటం, అలానే నిరుపేదలకి నూతన వస్త్రాలు, డబ్బు, అన్నం, బియ్యం, వంట సరుకులు మొదలైనటువంటివి మీ స్తోమతకు తగినటువంటివి ఇవ్వండి. ఇలా ఒకరిని సంతోషపరిస్తే గనక ఇక మీకు సకల సౌభాగ్యాలు లభిస్తాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. 365 వత్తులను ఎప్పుడు వెలిగించాలి అంటే సోమవారం రోజు సాయంకాలం వేళలో తులసికోట దగ్గర, వీలైతే శివాలయంలో 365 వత్తులను వెలిగించండి. ఇలా చేయటం వల్ల 365 రోజులు కూడా పూజ చేసి దీపం వెలిగించినంత పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. దాంతోపాటు ఉసిరికాయ దీపాన్ని వెలిగించటం మర్చిపోకండి. ఈ pournami రోజున ప్రతి ఒక్కరూ కూడా తోచిన విధంగా దానం చేయండి. అలాగని సాయంకాలాన సంధ్యా సమయం తరువాత పాలు, పెరుగు వంటివి ఎవరికి దానం ఇవ్వకండి. అత్యంత పవిత్రమైనటువంటి రోజు, దేవతలు భూలోకంలో సంచరించే రోజు, పరమశివుడి చుట్టూ కోటి దేవతలు ఉండే రోజు. ఇంతటి అద్భుత క్షణములో ఎవరైనా సరే పాలను, పెరుగుని కానీ లేదా ఉప్పుని కానీ ఇంట్లో నుండి ఇస్తే ఇక మీరు మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవిని ఇతరులకి దానం ఇచ్చినట్టే లెక్క. అలా ఇస్తే ఇక మీ ఇంటి లక్ష్మి ఇతరుల ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ వస్తువులను దానం ఇవ్వకండి. కానీ ఉసిరికాయను, దీపాన్ని దానం చేయవచ్చు. అదేవిధంగా పేదవారికి, ఆకలితో ఉన్నవారికి ఏవైనా దానం ఇవ్వవచ్చు. ఈ రోజున చేసే దానానికి, ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక pournami రోజున చేసే స్నానం దానానికి ఎనలేని పుణ్యం ఉంది. ఈ స్నానం కూడా నదీ స్నానం అయితే చాలా మంచిది. ఎందుకంటే ఈ కార్తీక pournami రోజునే విష్ణుమూర్తి మత్స్యావతారంలో నదిలో దాగి ఉన్నారు అని శాస్త్రవచనం. అందుకే ప్రవహించే నీటిలో వేటిలోనైనా సరే స్నానం ఆచరిస్తే 7 జన్మల దరిద్రం తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని శాస్త్రవచనం. ఈ స్నానం కూడా pournami గడియల్లోనే చెయ్యాలి అని పండితులు వివరిస్తున్నారు. pournami గడియలు మరి ఎప్పటి వరకు ఉంటాయి అంటే ఆదివారం 26వ తారీఖు నుండి సోమవారం 27వ తారీఖు మధ్యాహ్నం 2:45 వరకు pournami గడియలు ఉన్నవి. ఆలోపు ఎక్కడైనా ప్రవహించే నదిలో స్నానం చేసి రండి, సరిపోతుంది. 7 జన్మల దరిద్రాలు, koti papalu తొలగిపోయి kotiswarulu autharu. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, మీ దగ్గర ఏవి అందుబాటులో లేకపోతే అప్పుడే పట్టిన కుళాయి నీళ్లు, బావి నీళ్లు అయినా పర్వాలేదు. అలా అందుబాటులో ఉండే అప్పుడే పట్టిన నీటితో స్నానం చేసినా అన్ని నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు కార్తీక pournami రోజు ఏది దానం చేయాలి అని. ప్రత్యేకించి శాస్త్రం ఒకటే చెబుతుంది, రేపు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక pournami ఉసిరికాయ దానం చేయటం వల్ల పుణ్య ఫలితం లభిస్తుంది అని. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రసాదిస్తాడు అని, శివకేశవుల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.